వనపర్తి జిల్లాలో ఘనంగా బి.ఆర్.ఎస్ వర్కింగ్ ప్రసిడెంట్ కె.టి.ఆర్ జన్మదిన వేడుకలు. కల్వకుంట్ల తారక రామారావు 48వ జన్మదినం సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట పట్టణ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంచారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ మాట్లాడుతూ, మలిదశ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం కేటీఆర్ ప్రాణాలకు తెగించి ఉద్యమం చేశారని, మా భవిష్యత్తు తరాల నాయకుడు, ప్రజల సమస్యల ఎప్పటికప్పుడు ఖండిస్తూ ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్న కేటీఆర్ నిండి నూరేళ్లు.
అన్యాయానికి వారు మరింత సన్నద్ధం కావాలి, పోరాటానికి పిలిపియాలి. వాళ్ళ పిలుపుతో మేము కూడా క్షేత్రస్థాయిలో మేము ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రజలకు మంచి కలిగే విధంగా పుట్టినరోజు సందర్భంగా మేము అతన్ని కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు వారి మీద చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ప్రెసిడెంట్, తెలంగాణ యువ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారి 48వ జన్మదిన సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, అంటే సివిల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, పాలు పంచడం జరిగింది. మరి మలిదశ ఉద్యమంలో కేటీఆర్ గారి పాత్ర చాలా అమోఘమైంది. ఉద్యమ సమయంలో యువ నాయకుడిగా మరి సారథ్యం వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్ల తెలంగాణ అభివృద్ధిలో తన పాత్రను మచ్చలేని నాయకుడిగా మరి ఆయన చేసినటువంటి ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి మరి చేసినటువంటి అభివృద్ధిని ప్రజలు ఎవరు కూడా మరవలేరు. మరి రాబోయే తెలంగాణ తరానికి తన నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. రాబోయే తరం తెలంగాణ భావి పౌరుల కోసం తను ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మలిదశ ఉద్యమంతో పాటు మళ్ళీ మలిదశ అభివృద్ధిలో కూడా ఆయన పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రాంతానికి సేవలు చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి వారి జన్మదిన సందర్భంగా వనపర్తి జిల్లా పార్టీ శ్రేణులందరి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అన్న, కొంచెం వెనక్కి రావాలి అన్న, అన్న, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. Okay, ready.